ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతోందని మండల ప్రత్యేక అధికారి శ్రీనివాస్ అన్నారు. అర్హులై ఉండి జాబితాలో పేర్లు రాని వారు అపోహలకు పోకుండా ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతోందని ఆయన చెప్పారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం మైలారం గ్రామంలో నిర్వహించిన ఎంపీడీఓ బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సభకు మండల ప్రత్యేక అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు గ్రామస్తులకు గ్రామ సభల ద్వారా కనిపించడం జరుగుతోందని ఆయన అన్నారు.
వందల డెబ్బై ఒకటి కొలి రాజేశ్వరి ఏడు గుంటలు ప్లాటు.
అర్హులై ఉండి జాబితాలో పేర్లు లేని వారు కలత చెందకుండా ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్జీలు పెట్టుకోవచ్చునని ఆయన తెలిపారు. ఇట్టి పథకాలకు గడువు అంటూ ఏమీ లేదని, ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతోందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ బాలకృష్ణ, గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి రాంప్రసాద్, ఏఈఓ మనోజ్, టిఏ ప్రసాద్, గ్రామ కార్యదర్శి వనజ, నేతలు, జిల్లా కిసాన్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రెంజర్ల లింగారెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు శ్రీనివాస్, గ్రామ శాఖ ఉపాధ్యక్షులు కొలి రాజేందర్, నాయకులు, మండల మాజీ యూత్ అధ్యక్షులు మధు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ప్లాటు. రెండు వందల అరవై రెండు చిలుకూరి నర్సు బాల ఏడు గుంటలు ఒక గుంట ప్లాటు. రెండు వందల డెబ్బై ఒకటి కొలి రాజేశ్వరి ఏడు గుంటలు ప్లాటు. రెండు వందల డెబ్బై రెండు శ్రీ గడ్డ శ్రీనివాస్ భోజన ఇరవై ఐదు గుంటలు ప్లాటు. రెండు వందల డెబ్బై తొమ్మిది ఎంపాల శ్రీనివాస్ మూడు గుంటలు ప్లాట్. మూడు వందల పదిహేను ఓర్సు మూడు వందల పదిహేడు బొంత రాములు రెండు గుంటలు ఇల్లు. మూడు వందల పదిహేడు బొంత స్వప్న రెండు గుంట ఇల్లు. మూడు వందల పదిహేడు నాలుగు గుంటలు ఓర్సు రాధ ఇల్లు.
వచ్చిన వాళ్ళు కంటిన్యూగా ఇరవై రోజులు వచ్చి ఉండి మొత్తం ఇయర్ మొత్తం ట్వంటీ డేస్ ఇరవై రోజులు వచ్చి ఉండాలా. అటువంటి వాళ్ళకి భూమి ఇది కాదు, ఎందుకంటే మిస్ అయిన వాళ్ళకి రాసుకోవడానికే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం మనం. కాబట్టి మీరు మళ్ళీ మీటింగ్ అయిన తర్వాత మా సెక్రటరీకి కానీ కార్యవర్గ కానీ మళ్ళీ పేర్లు ఇవ్వండి అటువంటి వాళ్ళే, మిస్ అయిన వాళ్ళే. మనం కోరుకుంటే కాదు ఇది, ఇది మనం గవర్నమెంట్ చేర్చాలి. అయితే తప్పులు అయితే మనిషి అన్నప్పుడు ఇప్పుడు మేము ఎంత కంప్యూటర్ చేసినా మనం ఫీడ్ చేయాల్సిందే కదా మీరు అన్నట్టుగా. ఆ మన సర్వే రికార్డ్ అంతా మనిషే కదా కొట్టింది, అదే కొట్టుకోలే కదా. కాబట్టి తప్పులు జరుగుతాయి, దానికి అవి నిర్వహణ చేసుకోవడానికే మనం ఈ సభ గ్రామ సభలో ఈ మా అంశాలని చర్చించడానికి డిస్కస్ జరిగిందన్నమాట. ఓకే, మీరు ఈ మీటింగ్ అయిన తర్వాత లిస్ట్ ఇవ్వండి. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే బాధపడద్దు, టెన్షన్ పడద్దు.
సార్ మా బాధ అది కాదు, మీరు ఉపాధి హామీలో ఇరవై రోజులైతే వర్క్ చేయలేరు అంటుంది కదా. పాపం ఈడ ఫీల్డ్ అసిస్టెంట్ లేనప్పుడు ఆయన సర్వే చేయలేదు, పోయి ఈయన పైన పోయిండు. ఈయన ఫీల్డ్ అసిస్టెంట్ ఈడ ఎద్దోలో పోయిండు, మొద్దోలో వచ్చేసిండు అంతే. ఆయన సర్వే అయినప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ ఆయన ఏం ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటే ఈయన పనికి వచ్చిందా రాలేడని కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది.
Already twenty three twenty four years కదా అది ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది కదా, ఎన్ఆర్జిఎస్ సపరేట్ సెక్షనే ఉంది మండల ఆఫీస్లో.
అవు ఫీల్డ్ అసిస్టెంట్ లేడు సార్ ఈడ.
ఏవ ఆ ఫీల్డ్ అసలు అప్పుడు ఇచ్చిన రిపోర్ట్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు కాకుండా.
ఆన్లైన్
సమస్యలు వినడానికే మేము ఇక్కడ గ్రామ సభ పెట్టినాము.
అది చెప్తున్నాం.
అన్నీ వింటాము. ఒక్కొక్కరు మాట్లాడితే మీ యొక్క మీకు వ్యక్తిగతంగా లబ్ధి పొందుతారు. అందరు పది మంది మాట్లాడితే ఎవరు మాట్లాడేది కూడా అర్థం కాదు.
ఓ అందరు కరెక్టే. ఒక వంద మంది ఉన్నారు భూమి లేని వాళ్ళు. అందరు జాబ్ కరెక్ట్ ఉంటారంటే లేవు. కొంతమందికి ఉంటాయి, కొంతమందికి లేవు.
అమ్మా అమ్మా నీ నీ సమస్య వింటా, నీ యొక్క దరఖాస్తు కూడా తీసుకుంటా.
పనికి రాని వాళ్ళు సుగా ఉన్నారు.
నేను దాని కొరకే ఇక్కడికి రావడం జరిగింది.
వాళ్ళకి జాబ్ కార్డు వాళ్ళకి ఇద్దాము.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఆగమ్మా. నేను చెప్పిన తర్వాత నా నా యొక్క సమాధానం మీకు సరి సరిపోయి సరి సరి అనిపించకపోతే మాట్లాడు.
సరే, అట్లా చూస్తే చాలా వచ్చినాయి అట్లా అనుకుంటే వస్తాయి వస్తాయి వన్ బై వన్ వస్తాయి. గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి మొన్ననే కదా, ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఆ నాలుగేళ్ల లోపల వస్తాయి. మన భుక్తి కోసం, ఆకలి కోసం అంతే కదా, బియ్యము పప్పులు ఉప్పు కోసం అంతే కదా. అయితే ఫస్ట్ నాలుగేళ్ల వరకు పిల్లవాడికి అంగన్వాడీలో పెడతారు. కాబట్టి నాలుగేళ్ల తర్వాత మళ్ళీ రేషన్ కార్డులో ఎంట్రీ అవుతుంది పిల్లోడు.
లలిత చొక్కల లలిత. ఇప్పుడు ఊర్లే గ్రామంలో మొత్తం ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళకు ఇండ్లు ఇయ్యాల. ఇప్పుడు భూమి మొత్తం లేని వాళ్ళకు సుగా భూమి మొత్తం మొత్తం మంది ఉన్నారు. జాబ్ కార్డుకు భూమికి లింకు పెట్టద్దు. జాబ్ కార్డు పోయిన వాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు సుగా ఈ వర్తించాల ఈ భూమి లేని వాళ్ళకి సుగా మొత్తం. జాబ్ కార్డుకి ఈ భూమికి ఏమి లింకు నాకు అర్థం కాదు అంటని చెప్తున్నా నేను. ఇండ్లు మొత్తం కిరాయిలు ఉన్న వాళ్ళకే ఇల్లు రావాలా. ఇప్పుడు ఇచ్చిన అన్నీ కరెక్ట్ చూడాలి.
ఓకే, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మైలారం గ్రామ సభ యందు ప్రభుత్వం ద్వారా చేపట్టిన నూతనంగా ఇచ్చినటువంటి నాలుగు పథకాల మీద ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. వారి వారి యొక్క లబ్ధిదారుల వారిగా నాలుగు శాఖల అధికారులు కూడా వాళ్ళ యొక్క లబ్ధిదారుల పేర్లు కూడా చదవడం జరిగింది. మరి వాళ్లకు పూర్తి వివరాలు కూడా తెలియజేయడం తెలియజేయడం జరిగింది. ఇంకా ఇంకెవరైనా లబ్ధిదారులు మిస్ అయితే కూడా వాళ్ళ యొక్క దరఖాస్తును కూడా మేము తీసుకుంటాం. ఆన్లైన్లో తీసుకుంటాం, ఆఫ్లైన్లో కూడా తీసుకుంటాం. మన ప్రజా పాలన దరఖాస్తు కౌంటర్ అనేది ఒకటి ధర్పల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఖచ్చితంగా తీసుకుంటాం. ఈ ఈ ప్రక్రియ అనేది నిరంతరంగా జరుగుతుంది. హౌసింగ్ కానీ రేషన్ కార్డులు కానీ నిరంతరంగా జరుగుతుంది. ఎవరైతే కొత్తగా పెళ్ళైనారో వాళ్ళ యొక్క కార్డు యాడ్ చేయడము, కోడలిది, తర్వాత వాళ్ళ పిల్లలది కూడా యాడ్ చేస్తాము. లేదు మేము సపరేట్గా ఉంటాము దంపతులం అంటే కూడా వాళ్ళకు కూడా వాళ్ళ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది చాలా మంచి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. ప్రజలందరూ కూడా దీన్ని మంచి వీటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీ అందరినీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
దర్ప మా మైలారం గ్రామము, ధర్పల్లి మండల్. నా పేరు శ్రీనివాస్, బాజీగారు శ్రీనివాసు. నేను గ్రామ శాఖ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి. ముఖ్య విషయం ఏమనగా అంటే మైలారంలో ఈరోజు గ్రామ సభ పెట్టినాము. ఇక్కడ ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటాకు. అయితే మన ప్రభుత్వం నాలుగు పథకాలు జనవరి ట్వంటీ సిక్స్ వరకు ప్రజలకు అందించాలనే కోరిక మేరకు గ్రామసభ నిర్వహించాము. అందులో ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నాము. ఇంకా ఎవరికైనా రాని ఉంటే కూడా అప్లికేషన్లు ఇవ్వమన్నాము. అయితే ఎవరైనా ఇంకా అంటే భూమి లేని వాళ్ళు కానీ లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళు కూడా ఉంటే కూడా అప్లికేషన్లు ఇస్తే స్వీకరించి వాటిని మళ్ళా ఎంపీడీఓ గారికి కానీ లేదా ఇక్కడ మన గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారు కానీ ఇవ్వాలని గ్రామ ప్రజల్ని మేము కోరుతున్నాము.
మైలారం గ్రామ ప్రజల తరపున జిల్లా కిసాన్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా నా పేరు లింగారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వము విధానం ఏంటంటే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా గ్రామ ప్రజా పరిపాలన నిర్ణయించడం జరిగింది. ఈ ప్రజా సమావేశంలో ప్రజల ఈ నాలుగు స్కీముల గురించి అయినా మన అవకతవకలు ఉంటా ప్రజల మేరకు ఈ ప్రజల ఏమన్నా లాని పేర్ల అవకతవకలు ఉంటే ఇప్పుడు గ్రామంలో గ్రామ శాఖ కార్యదర్శి కానీ ఆఫీసర్ల దృష్టికి కానీ తీసుకువస్తే అవి పూర్తి కింది స్థాయి నుంచి అమలు చేయడం కోసం మా సహకారం ఉంటుందని కోరుతున్నాము జరిగింది.